అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. అందరూ చాలా సేఫ్ గా దీపావళి జరుపుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు దీపావళి రోజు మా ఇంటి సాంప్రదాయాన్ని కూడా మీకు తెలియచేయాలనుకుంటున్నాను. ఇది మా సాంప్రదాయమే కాదు, చాలా కుటుంబాల్లో పాటించేటటువంటి సాంప్రదాయం. ఆవదం కర్ర కొత్త తెల్లని వస్త్రాన్ని నూనెలో ముంచి దాంట్లో నల్ల నువ్వులు, అదేవిధంగా పత్తి గింజలు, ఉప్పు కలిపి మూట కట్టి ఈ ఆవదం కర్రకి కట్టి దీన్ని దుబ్బు కొట్టడం అంటమాట. అంటే ఈ వీటి యొక్క చివర్ని వెలిగించి ఆకాశం వైపు చూపించి తిరిగి దాన్ని నేలపైన కొడుతూ ఉంటాం. దీనికి గల కారణం ఏంటంటే మహాలయ పక్షంలో మన పితృదేవతలందరూ కూడా భూలోకానికి వచ్చి వాళ్ళ ఇంటి వాళ్ళు ఇచ్చేటటువంటి తర్పణాలను తీసుకొని వాళ్ళ వంశం వృద్ధి చెందాలని ఆశీర్వచనం అందిస్తారు కదా. ఆ పితృదేవతలు తిరిగి స్వర్గలోకాన్ని చేరుకోవడం కోసం మనం కొట్టేటటువంటి దుబ్బు అంటే దీని ద్వారా చూపించేటటువంటి వెలుగులో వాళ్ళు స్వర్గలోకానికి చేరుకుంటారని మన శాస్త్రాలు తెలియజేశాయి. కొంతమంది ఆవదం కర్రతో కొడతారు, కొంతమంది వచ్చేసి కటిక కర్రకి ఈ దుబ్బును తయారు చేసి కొడతారు. ఇది పితృదేవతలకు మాత్రమే వెలుగు చూపించేటటువంటి దుబ్బు కాదు. ఏ వ్యక్తి అయితే కొడతారో ఆ వ్యక్తులకి, చిన్న పిల్లలకి, ఇంటి యజమానికి ఈ నల్ల నువ్వులతో చేసినటువంటి దుబ్బుని కొట్టడం వల్ల అపమృత్యు దోషాలు ఏవైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా పటాపంచలు అయిపోతాయని మన పెద్దలు మనకి తెలిపినటువంటి సాంప్రదాయం. ఇలా దుబ్బు కొట్టడం వల్ల ఉపయోగించేటటువంటి నల్ల నువ్వులు, పత్తి గింజలు, ఉప్పు ఏవైతే ఉన్నాయో జాతక వశాత్తు శనికి సంబంధించిన దోషాలన్నింటినీ కూడా నివారణ చేస్తాయని జ్యోతిష శాస్త్రం కూడా తెలుపుతోంది. అదే విధంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం శని ఆయుర్దాయ కారకులు కదా, అందుకోసం శనికి ప్రీతైనటువంటి ఈ వస్తువుల్ని దుబ్బులో ఉపయోగించడం వల్ల ఆయన అనుగ్రహం కూడా కలిగి అపమృత్యు దోషాలు, శని దోషాలు కూడా పోతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం K V S S Sarada astro channel ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లో K V S S Sarada astro page ని ఫాలో అవ్వండి. మీకు అనారోగ్యానికి సంబంధించి, పితృదోషాలకు సంబంధించి ఏమైనా దోషాలు ఉన్నాయా అని తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ లో కనిపించే ఈ నెంబర్కి ఫోన్ చేయడం ద్వారా అపాయింట్మెంట్స్ తీసుకోబడతాయి.